కాకర పువ్వొత్తులు కొరకొర చూస్తున్నాయి, తారాజువులు చుక్కలు చూపిస్తున్నాయి, థౌజండ్ వాలాలు బేజారెత్తిచ్చేస్తున్నాయి, చిచ్చుబుడ్లు చిటపట్లాడుతున్నాయి. ఏ క్రాకర్ ముట్టుకున్నా పర్సు మటాష్, రేట్లు పటాస్. ఇదే ఇవాల్టి స్పెషల్ డ్రైవ్. గుంటూరు జిల్లాలో దీపావళి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. బాణసంచా షాపుల వద్దకు జనం క్యూ కడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా 260 షాపుల్లో బాణసంచా అమ్మేందుకు అధికారులు అనుమతులిచ్చారు. బాణసంచా షాపుల వద్ద ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఫైర్ అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. వాణిజ్య, నివాస సముదాయాలకు దూరంగా గ్రౌండ్స్లో షాపుల ఏర్పాటు చేసుకునేందుకు అనుమతులిచ్చామంటున్నారు అధికారులు. మరోవైపు వర్షం కొద్దిగా వ్యాపారులను టెన్షన్ పెట్టింది. వర్షం తగ్గిపోవడంతో జనం దీపావళి మందులు కొనుగోలు చేసేందుకు క్యూ కడుతున్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది బాణసంచా బిజినెస్ బాగుంటుందని వ్యాపారులు అంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రామారావు అందిస్తారు.
గుంటూరులో దీపావళి సంబరాలు మొదలయ్యాయి. ఏదైతే దీపావళికి సంబంధించి ప్రధానంగా బాణసంచా కొనుగోలు చేసేందుకు కూడా జనం భారీ స్థాయిలో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపుగా 250 బాణసంచా అమ్మే దుకాణాలు కూడా ఏర్పాటు చేశారు. గుంటూరు నగరంలో చూసుకున్నట్లయితే మొత్తం 5 చోట్ల, ఎందుకంటే ఒకే చోట ఎక్కువగా షాపులు నిర్వహణ ఇచ్చినట్లయితే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుందని అధికారులు భావించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఒకే చోట ఎక్కువ షాపులు లేకుండా మ్యాక్సిమం 20 షాపులు మాత్రమే ఏర్పాటు చేసేలాగా ఫైర్ అధికారులు కూడా ఆ పర్మిషన్ ఇవ్వటం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు డిస్టిక్ ఫైర్ ఆఫీసర్ శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలాంటి ఈ దీపావళి షాపులకు సంబంధించి జిల్లాలో ఎన్ని ఏర్పాటు చేశారో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది?
ఓకే, మన గుంటూరు జిల్లాకు వచ్చి ఈ దీపావళి సందర్భంగా టెంపరరీ ఫైర్ క్రాకర్స్కు 266 ఫైర్ క్రాకర్స్ ఉంది. మనం ముఖ్యంగా ఓపెన్ స్పేసెస్ గ్రౌండ్స్లో మాత్రమే ఎక్కువ శాతము ఈ టెంపరరీ ఫైర్ క్రాకర్ షాప్స్కు అనుమతి ఇవ్వడం జరిగింది. సో ఈ టెంపరరీ ఫైర్ క్రాకర్స్ అనుమతికి ఎటువంటి ప్రికాషన్స్ ఉండాలి అంటే ప్రతి షాపుకు కూడా shop to shop 3 meters distance maintain చేస్తూ ఒక 200 లీటర్ల వాటర్ స్టోరేజీ, అదేవిధంగా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోవడంతో పాటు ఆ ఎక్స్టింగ్విషర్స్ను ఎమర్జెన్సీలో ఎలా వాడాలనేది కూడా ట్రైనింగ్ ఇస్తున్నాము. అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది ఫైర్ అవుట్ పోస్ట్ అని ఒక ఇద్దరు ఫైర్మెన్లను ఎక్స్టింగ్విషర్లను కూడా మనం ఎక్కడైతే పర్మిషన్స్ ఇచ్చామో అక్కడ ఫైర్మెన్లను పెట్టినాం. ఎందుకంటే మా వాళ్ళు ఉన్నట్టయితే ఇమీడియట్ రెస్పాన్స్ అవుతుంది. అగ్ని ప్రమాదాన్ని తొలి దశలోనే మనము గుర్తించి ఆర్పగలిగినట్టయితే దాన్ని పెద్ద ప్రమాదాన్ని అరికట్టగలిగేటట్టు ఉంటుంది. మేము ఈ 24 అవర్స్ ఉన్నంత వరకు కూడా అలర్ట్గా ఉండి ప్రమాదాలు ఏవి జరగకుండా జరిగే అవకాశం కూడా తక్కువ. ఎందుకంటే మనం ఓపెన్ ప్లేసుల్లోనే ఇస్తున్నాం. ఎక్కడ రెసిడెన్షియల్ ఏరియాలో కానీ కమర్షియల్ ఏరియా కానీ మేము ఎక్కడ కూడా అలౌ చేయలేదు. సో ఖచ్చితంగా ఈ దీపావళి మన గుంటూరు జిల్లాలో సేఫ్గానే జరుగుతుందని నేను భావిస్తున్నా.
ప్రస్తుతం మనకి ఏదైతే దీపావళికి ఆ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ షాపుల్లో పూర్తి స్థాయిలో మందులు కూడా ఏర్పాటు చేశారు. అలాగనే ఏదైతే ఇక్కడ కొనుగోలుకు సంబంధించి కూడా రకరకాల క్రాకర్స్ కూడా ఏర్పాటు చేశారు. నిర్వాహకులు కూడా మనతో పాటు ఉన్నారు. అసలు వ్యాపారం ఎలా సాగుతుంది, ఈ ఏడాది ఎలా ఉందనేది తెలుసుకుందాం. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం ఏమన్నా బిజినెస్ పెరిగే అవకాశం కానీ, అంటే పబ్లిక్ వస్తున్న తీరును బట్టి చూస్తే ఎలా కనిపిస్తుంది?
ఈ సంవత్సరం కొంచెం బెటర్గానే ఉన్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ సంవత్సరం షాపులు తక్కువ పడినాయండి. క్లైమేట్ వల్ల, వానల వల్ల వాతావరణం ఇబ్బంది పెట్టినా ప్రస్తుతానికి 4 రోజుల నుంచి బాగానే ఉంది. ఇవాళ పొద్దున వాన కురిసిందండి. ఇప్పుడు వాన అయితే ఆగిపోయింది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారండి జనాలు.
ఓకే
మేము బాగుంటుందని ఆశిస్తున్నామండి.
ఓకే.
ఇంకంతా భగవంతుడిది.
సో ఇది పరిస్థితి. మొత్తం మీద అయితే మాత్రం కొంచెం వర్షం ఏదైతే వర్షం కొంత ఆందోళన కలిగించినప్పటికీ కూడా ఇప్పటికైతే మాత్రం ఇబ్బంది లేదు. లాస్ట్ ఇయర్తో పోల్చుకున్నట్లయితే ఈ ఏడాది ఆ వర్షం తగ్గటం, అలాగనే ఒక ఫోర్ డేస్ నుంచి కూడా చూసుకున్నట్లయితే కొంత సానుకూలమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా గత ఏడాది కంటే ఈ ఏడాది అయితే మాత్రం దీపావళి వ్యాపారం బాగుంటుందని కూడా వ్యాపారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ నాగరాజ్తో రామారావు, NTV, గుంటూరు జిల్లా.
కుటుంబ సమేతంగా చేసుకునే దీపావళి పండుగ శోభ విశాఖలో మొదలైంది. జోరుగా దీపావళి సామాగ్రి విక్రయాలు జరుగుతున్నాయి. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో జనం కిటకిటలాడుతున్నారు. సుమారు 200కు పైగా స్టాల్స్ ఏర్పాటు చేశారు. దీపావళి సామాగ్రిపై జీఎస్టీ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. దీపావళి సామాగ్రి ధరలపై సంతృప్తి చెందుతున్నారు కస్టమర్స్. గత ఏడాది కంటే 10% ధరలు తగ్గడంతో కొనుగోళ్లు ఊపందుకున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
సందడి మొదలైంది. మరి ప్రతి ఏడాది కూడా విశాఖ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ లో సుమారు వందలాది స్టాల్స్ ఏర్పాటు చేస్తుంటారు, ఇటు కొనుగోలు చేయడానికి, అమ్మకాలు చేయడానికి. ఈ నేపథ్యంలోనే 2-3 రోజుల నుంచి కూడా మొత్తం విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన స్టాల్స్ అన్ని కూడా పూర్తిగా కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఆ సంవత్సరానికి ఒకసారి హిందూ సాంప్రదాయ పండుగ అయినటువంటి దీపావళి సెలబ్రేట్ చేసుకునే నేపథ్యంలోనే మరి కుటుంబ సభ్యులంతా కూడా చిన్న పెద్ద అంతా కూడా కలిపి చేసుకున్నటువంటి ఈ పండుగలో ప్రస్తుతం మనం చూస్తున్నాం ప్రతి షాపులన్నింటిలో కూడా ఈ దీపావళి సామాగ్రి కొనుగోలుతో కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్న ఏ షాపులు చూసినా సరే చిన్నపిల్లలకి సంబంధించి ముఖ్యంగా లేడీస్ వీళ్ళంతా కూడా ఈ క్రాకర్స్ ఇవన్నీ కూడా భారీ స్థాయిలో కొంటున్నటువంటి పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాం. మనతో ప్రస్తుతం ఆ షాపుల దగ్గర ఒకసారి చూడొచ్చు, రేట్స్ కూడా రీజనబుల్ గా ఉన్నాయని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి ఆ కస్టమర్ ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉన్నాయి రేట్లన్నీ, ఎలా ఉన్నాయి? ఈసారి దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
బాగున్నాయి అంకుల్. ఈసారి దీపావళి గట్టిగా చేద్దాం అనుకుంటున్నాము.
చాలా బాగా చేసుకుందాం అనుకుంటున్నాము. లాస్ట్
సార్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్?
అంతా బాగుంది. లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి అయితే ఇంకొన్ని ఎక్స్ట్రా కొనుక్కుంటున్నాము, గట్టిగా చేయాలని అనుకుంటున్నాం.
చెప్పండి సార్, ఎలా ఉంది ఈసారి మరి దీపావళి సందడంతా కూడా? మరి ప్రతి ఇయర్ కూడా చేసుకుంటాం, మరి ఈ పరిస్థితి?
లాస్ట్ ఇయర్ కంపేర్ చేసుకుంటే ఈసారి కొంచెం జోష్ ఎక్కువ ఉంది. ఈవెన్ ఏంటంటే ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్, పబ్లిక్ మెయిన్ అన్ని చూసుకుంటే ఈవెన్ సార్లు అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, మంచి రేట్ అది ఇచ్చి. అందువల్ల ఏంటంటే ఈసారి మోర్ అండ్ మోర్ సెలబ్రేషన్స్.
మరోవైపు చూస్తున్నాం కొనుగోలు అంతా కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ దీపావళిని కలర్ఫుల్ గా ఈ ఫెస్టివల్ ని సెలబ్రేట్ చేసుకునేందుకు కూడా సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ లో సుమారు 200 వరకు కూడా స్టాల్స్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి స్టాల్స్ వద్ద కూడా ఇటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. 5-6 వేలు సామాగ్రి కూడా కుటుంబ సభ్యులంతా కూడా కొనుక్కొని వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎలా జరుపుకుంటారు బాబు ఈసారి సెలబ్రేషన్, ఎలా చేసుకుంటారు దీపావళి సెలబ్రేషన్?
మేము చాలా బాగా చేసుకుంటాం. ప్రతి సంవత్సరం మేము ఇలాగే కొంటాం ఎక్కువ సామాన్లు. ఈసారి చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్ కూడా. మనందరం మన ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో కలిసి బాగా దీపావళి చేసుకోవాలి. కాబట్టి మీరు వచ్చి కొనుక్కోండి బాంబులు అవిని, బాగా హ్యాపీగా సేఫ్గా చేసుకోండి దీపావళి. Thank you.
ఇది ప్రస్తుతం చూస్తున్నాం కస్టమర్లంతా కూడా ముఖ్యంగా ఈ ఉన్నటువంటి రేట్లన్నిటికీ కూడా సంతృప్తిగా చెందినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇంటిల్లపాది కొనుక్కోవాలంటే ఒక పెద్ద ఫ్యామిలీ తీసుకుంటే సుమారు 2-3 వేల వరకు వెచ్చిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మరోవైపు ఎక్కువగా పర్యావరణానికి హాని కలిగించకుండా ఎటువంటి ఎక్కువగా పొగలు వచ్చేటువంటి వీటన్నిటిని కూడా వాడకుండా పర్యావరణాన్ని కాపాడే విధంగా దీపావళి సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి మరోవైపు పిలుపునిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అటువంటి స్థాయిలోనే మొత్తం క్రాకర్స్ అన్ని కూడా అమ్ముతున్నటువంటి పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. మొత్తం ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్ లో మొత్తం క్రాకర్స్ కొనేవాళ్ళు, అదే దీపావళి సామాగ్రి కొనేవాళ్ళు అందరితో కూడా పూర్తిగా కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా మరి విశాఖలో దీపావళి పండుగను అంగరంగ వైభవంగా చేసుకోవడానికి నగరవాసులంతా కూడా ముందుకు వస్తున్నారు. కెమెరామెన్ రవితో చిరంజీవి, NTV.
బస్ టపాసుల ధరలు పేలిపోతున్నాయి. 1000 రూపాయలు తీసుకెళ్తే చిన్న క్యారీ బ్యాగ్ కూడా నిండటం లేదు. అగ్గిపెట్టె నుంచి 1000 వాలా వరకు అన్ని ధరలు ఇలాగే ఉన్నాయి. మరోవైపు వ్యాపారం కూడా ఈసారి లాభసాటిగా లేదని వ్యాపారులు వాపోతున్నారు. మరిన్ని వివరాలు సంగారెడ్డి జిల్లా నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అంటేనే క్రాకర్స్ లేనిది అసలు దీపావళి పండుగను ఊహించుకోలేము. కానీ అలాంటి పరిస్థితి అయితే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు ప్రస్తుతం కనిపించడం లేదు. దీనికి మంత్ ఎండింగ్ ఓ సమస్య అయితే టపాసుల ధరలు కూడా కాస్త పెరగడం మరో కారణంగా చెప్పుకోవచ్చు మనం. ప్రతి ఏడాది కూడా టపాసుల ధరలు ఎంతో కొంత పెరగడం సహజమే అయినా ఈసారి మాత్రం కొద్దిగా భారీ స్థాయిలోనే ఈ రేట్లు పెరగడంతో మాత్రం ఇటు టపాసులు కొనడానికి చాలామంది కూడా ఆసక్తి చూపించడం లేదన్న ప్రచారం అయితే జరుగుతుంది. మనం విజువల్స్లో చూసుకోవచ్చు. మనం సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఓ బాణసంచా గోడ బాణసంచ హోల్సేల్ దుకాణంలో ఉన్నాం మనం. వారంతా కూడా దీపావళి పండుగ రేపే కావడంతో వారు పిల్ల పాపలతో వారంతా వచ్చి టపాసులు కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ టపాసుల ధరలు ముఖ్యంగా భారీ స్థాయిలో పెరగడంతో మాత్రం ఈసారి దాదాపు 20 నుంచి 30% పెరిగినట్టయితే చెప్తా ఉన్నారు. దీంతో వారు ఏ టపాసులు కొనాలన్నా కూడా జేబులు గుల్ల చేసుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. దీంతో ఆచితూచి టపాసులు కొనుగోలు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే మనకి ఇక్కడ వస్తుంది. ప్రస్తుతం మనతో కొంతమంది టపాసులు కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి వారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఏ విధంగా ఉన్నాయండి అసలు రేట్స్? ప్రతిసారి ఎట్లుంది, ఇవి ఈసారి ఎట్లుంది రేట్స్?
అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈరోజు 20-30% పెరిగింది. అయినా పిల్లల కోసం కొనక తప్పడం లేదు. అందుకనే కొన్ని పోయినసారి కంటే ఈసారి కొద్దిగా తక్కువ తీసుకొని వెళ్ళిపోతున్నాం.
కొనుగోలు చేయడానికి చాలా మంది కూడా అడపాదడపా వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో అసలు వ్యాపారస్తుల పరిస్థితి ఏ విధంగా ఉంది అసలు ఏ అనేది వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. ఎందుకంటే వారు కొంత లక్షల రూపాయల్లో పెట్టుబడి పెట్టి ప్రతిసారి కూడా దీపావళి పండగకు ఈ టపాసులు తీసుకొని వస్తూ ఉంటారు. కానీ అసలు ఎలా ఉంది వ్యాపారం అనేది కూడా తెలుసుకుందాం. అసలు చెప్పండి సార్, ఏ విధంగా ఉంది బిజినెస్?
బిజినెస్ చాలా డల్ ఉందండి. గత సంవత్సరం నుంచి పోలిస్తే ఈసారి చాలా డల్ ఉంది. దీనికి ప్రధానంగా మూడు కారణాలు. ఒకటి రియల్ ఎస్టేట్ పడిపోవడం ఒకటి, ఇంకోటి రెండు పండుగలు ఒకటే నెలలో రావడం, ఇంకోటి వైన్స్ టెండర్లది కూడా మా పైన ఎఫెక్ట్ బాగుంది. వ్యాపారస్తులు అందరూ అక్కడ టెండర్ల దిక్కే మొగ్గు చూపుతారు, మా దిక్కు ఎవరు రావడం లేదు. డబ్బులన్నీ అక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల మా వ్యాపారం కూడా చాలా డల్గా నడుస్తుంది.
ఆ నేపథ్యంలో మాత్రం ఈసారి బాణసంచాల విక్రయాలు మాత్రం దారుణంగా పడిపోయాయని చెప్పి మాత్రం వ్యాపారస్తులు చెప్తున్నారు. ఇటు కొనుగోలుదారులు కూడా రేట్లు పెరగడంతో మాత్రం ప్రతి ఏడాది 2000-3000 రూపాయల టపాసులు తీసుకుంటే భారీ క్వాంటిటీలో వచ్చాయి. కానీ ఈ స్థాయిలో కొంత క్వాంటిటీలోనే ఆ 2-3 వేల రూపాయల్లోనే ఆ క్వాంటిటీ తీసుకుంటా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, ఉమ్మడి మెదక్ జిల్లా.
దీపావళి అంటే టపాసుల పండుగ. ఈ సంబరాలతో కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. ప్రతి సంవత్సరం క్రాకర్స్ డిమాండ్ గణనీయంగా పెరుగుతోంది. పండుగకు వారం ముందు నుంచే పట్టణాల్లో తాత్కాలిక క్రాకర్ షాపులు తెరుచుకుంటున్నాయి. చిన్న చిన్న రిటైలర్స్ నుంచి పెద్ద పెద్ద హోల్సేల్ వ్యాపారుల వరకు అందరూ ఈ సీజన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. విజయనగరంలో క్రాకర్స్ మార్కెట్ రద్దీగా ఉంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
క్రాకర్స్కే ఎక్కువ మొగ్గు చూపే పరిస్థితి ఉంటుంది. అయితే విజయనగరం జిల్లాలో చూసుకున్నట్లయితే దీపావళి సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ సేల్ జరుగుతూనే ఉంది. మరోవైపు అయితే ప్రస్తుతం ఈ రేట్స్ చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున పెరిగాయనే చెప్పుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే గత ఏడాదిలో చూసుకున్నట్లయితే ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వ అనుమతులు చూసుకున్నట్లయితే 56 షాపులకు ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. అయితే ఇందుకు సంబంధించి సేల్ అయితే ఇప్పటికే జరుపుతున్నారు. అయితే మరోవైపు చూసుకున్నట్లయితే ఇక్కడ పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా క్రాకర్స్ కొనుగోలు చేసుకుంటానికి పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది.
ఇప్పుడు ఎలా ఉన్నాయండి? ఎట్లా మీ రేట్స్ కానీ ఎలా ఉన్నాయి?
రేట్లు కూడా కొద్దిగా ఎక్కువ ఉన్నాయి.
అంటే ఎలా సాధారణ రేట్ల కంటే ఇప్పుడు గతంలో చూసుకుంటే ఇప్పుడు ఎలా?
ఒక పర్లేదు పర్లేదు, పోయిన సంవత్సరం మీద కొద్దిగా ఎక్కువ ఉన్నాయి.
సార్ మీరు చూస్తున్నాం కదా, జనరల్గా ఎలా ఉంది మీ కంపారిజన్గా చూసుకున్నట్లే?
బయట షాపుల మీద ఇక్కడ హోల్సేల్ కాబట్టి కొంచెం అందరు కొనడానికి ఇక్కడ ఎక్కువగా మగ్గు చూపుతున్నారు. బయట వీళ్ళ దగ్గర కొన్ని బయట అమ్ముతారు కాబట్టి వాళ్ళ దగ్గర కొంచెం కొనడానికి ప్రైస్ డిఫరెంట్ కూడా ఉండబట్టి అందుకే ఇక్కడ కొంచెం ఎక్కువగానే కొంటున్నారు.
అంటే ఇప్పుడు జిఎస్టీ పెంచడం వల్ల క్రాకర్స్ రేట్లు ఏమైనా పెరిగినట్టు మీకు అనిపించిందా?
పెరగడం మంచిదే యాక్చువల్లీ ఇలాంటి వీటిపైన, ఎందుకంటే డబ్బును అనవసరంగా వృధా చేస్తున్నాం కాబట్టి.
మీరు చూసారు కదా, ఎలా ఉన్నాయి రేట్స్ కంపారిజన్గా ఎలా ఉన్నాయి గత ఏడాదితో ఇప్పుడు ఎలా?
ఈ గత ఏడాది కంటే ఇప్పుడు కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నాయి. పర్వాలేదు, క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. అందువల్ల
ఓకే, అంటే ఈ దీపావళి అనగానే మనం ఎక్కువగా క్రాకర్స్ అంటాం కదా,
మరి ఎలాగా సంస్కృత ఇవి కదా పాటించాలి మనం, ఎలాగైనా ఈ పండుగ మనం పాటించాలి.
ఎంత మోతాదులో కొన్నారు, ఎంత ఎలా సరిపడా సరుకు అంత?
అందుకోసం నేను 2000 కొన్నాను సార్, 2000 కొన్నాను. పర్వాలేదు సార్, పిల్లల ఆనందం కోసం మరి 2000 అయినా 3000 అయినా 1500 అయినా మనం కొనాలి సార్, వాళ్ళ కోసం మనం తప్పదు.
ఈ రేట్స్ మాత్రం ఎక్కడ కూడా తగ్గే పరిస్థితి లేదనేది చెప్తున్నారు. ఆనందం కొలిది ఏదో పండగ నిమిత్తం మనం కొనుగోలు చేయాల్సిన అవసరం ఆ మేరకు కొనుగోలు చేస్తున్నాం అనేది చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అనిల్తో వెంకట్, NTV విజయనగరం.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా దీపావళి వేడుకల సందడి కనిపిస్తోంది. దీపావళి అంటేనే బాణసంచా పేలుళ్లు. దాంతో క్రాకర్స్ కోసం షాపులకు క్యూ కట్టారు జనం. వరంగల్లో క్రాకర్స్ అమ్మకాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా దీపావళి మూడ్లోకి వచ్చారు జనాలందరూ. దీపావళి అంటే చాలు టపాసులకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అందులో భాగంగా వరంగల్ నగరంలో టపాసుల సేల్స్ మనం ఒకసారి చూస్తున్నాం. హైగ్రీవాచారి గ్రౌండ్ లో ప్రతి ఏడాది ఇక్కడ పదుల సంఖ్యలో ఇక్కడ టపాసుల షాప్స్ నిర్వహిస్తారు. ఆ షాపులలోకి ఎక్కువ మంది వచ్చి కొనుగోలు చేస్తుంటారు. పోలీసు సూచన మేరకు టపాసుల అమ్మకాలకు కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుని సేల్స్ జరుగుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చి చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళందరూ కూడా క్రాకర్స్ కాలవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఎంజాయ్ చేయాలనే దాంట్లో స్పెషాలిటీకి ఉన్నటువంటి క్రాకర్స్ కాల్చాలనే ఉద్దేశంతో చాలా మంది వస్తున్నారు. ఈసారి కొన్ని ప్రత్యేకమైనటువంటి క్రాకర్స్ కూడా ఉన్నాయి. అంతకుముందు 10 షార్ట్స్, 15 షార్ట్స్ ఇట్లా వెరైటీ కలర్స్ తో పైకి వెళ్ళిన తర్వాత పేలిన తర్వాత పువ్వుల్లాగా విచ్చుకునేటువంటి షాప్లకు వాటి టపాసులు ఉండేది కాబట్టి స్పెషలైజ్ సంబంధించిన వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వచ్చి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాటిని, వాళ్ళకి ఏదైతే నచ్చుతుందో వాటిని తీసుకునేలాగా ఆ పిల్లలు చూసి వాళ్ళకి నచ్చేటువంటి వాటిని కూడా కొనుగోలు చేసేలాగా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళను స్వయంగా వాళ్ళ ఆధ్వర్యంలోనే చూపిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఈసారి ఎలాంటి వాటికి డిమాండ్ ఉంది అనే దాని మీద ఒక్కసారి ఇక్కడ షాప్ నిర్వాహకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏ రకమైనటువంటి క్రాకర్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? అంతకుముందు ఏంటంటే కొంచెం 1000 వాలాలు అవి ఎక్కువ పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు షార్ట్స్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టున్నారు. ఎట్లాంటి వాటిని కొంటున్నారు?
అయితే పిల్లలు, పెద్దలు, పిల్లలు ఉన్న కాడ సౌండ్స్ రాకుండా, అట్లాంటి పొల్యూషన్స్ ఉండకుండా రాకెట్స్ కానివ్వండి, షార్ట్స్ కానివ్వండి, ఫ్లవర్ పాట్స్ కానివ్వండి, అట్లాంటి రకాలను. రెండోది ఏంటంటే పబ్లిక్ బాగా ఫాగ్ రాకుండా, అంటే పొగలు రానటువంటి క్రాకర్స్ను బాగా ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మేము కూడా అవి అమ్ముతున్నాం.
గతంలో సౌండ్స్ ఎక్కువ వచ్చే వాటిని కొనేది కదా, ఇప్పుడు ఎట్లా కొంటున్నారు?
అంటే గతం కన్నా ఆ క్రేజ్ అన్నది తగ్గిపోయిందండి వాస్తవంగా. ఇప్పుడు ఏంటంటే వాడలలో రీసౌండ్ వస్తున్నది. అది అంటే ఆ పొల్యూషన్ వల్ల, ఆ సౌండ్ పొల్యూషన్ వల్ల చాలా మంది అవి దానికి ఎంకరేజ్ చేయడం లేదు. ఓన్లీ రాకెట్స్కు, షార్ట్స్కు, చక్రాలకు, ఫ్లవర్ పాట్స్కే బాగా దానికి ప్రాధాన్యత ఇస్తున్నారండి.
మీరేం కొంటున్నారమ్మా?
మేము చిచ్చుబుడ్లు, షార్ట్స్, ఈ 100 వాళ్ళ లక్ష్మీ బాంబులు, ఈ అబ్బాయి కోసమే మేము తీసుకుంటున్నాం.
మీరేం కాల్చరా అబ్బాయి?
మేమంటే చిచ్చుబుడ్లు, భూచక్రాలు అవి కాలుస్తాం మేము.
జనానికి సంబంధించినటువంటి డిమాండ్కి తగ్గట్టుగా క్రాకర్స్ అందుబాటులో ఉంచామని నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరా వాజిద్ తరుణ్ కుమార్, NTV వరంగల్.